మా daddy వాళ్ళు చిన్నప్పుడు ఈ ఆటోస్ 5 రూపీస్ అంట. సామర్లకోట దాకా మేమైతే బండి మీద వస్తాము. ఇక్కడే హోమం చేశారు. ఇంకోండి, ఇవాళ మేమైతే కొవ్వూరు అయితే వెళ్తున్నాం. అందరూ వీడియో చూస్తున్నారు కానీ లైక్ సబ్స్క్రైబ్ చేయట్లేదు. ప్లీజ్ లైక్ సబ్స్క్రైబ్ చేయొచ్చు కదా. మార్నింగ్ భయ్యా, హలో, నమస్తే, అస్సలం వాలేకుమ్, welcome welcome back to the new vlog. ఇవాళ మేమైతే కొవ్వూరు అయితే వెళ్తున్నాం. ఎందుకు ఏంటి అవన్నీ తెలుసుకోవాలంటే ముందు ముందు మీకే అర్థమవుతుంది. ఇంకా లేట్ చేయకుండా వీళ్ళకి వెళ్ళిపోతా చాలు. సామర్లకోట దాకా మేమైతే బండి మీద వస్తాము. సామర్లకోట నుంచి కొవ్వూరు దాకా మన కాకినాడ కిరణ్ అన్నారు కదా, ఆ కాకినాడ కిరణ్ మామ అయితే ఇప్పుడు కొవ్వూరు దాకా డ్రాప్ చేస్తారు. ఇప్పుడే బాగా వేడిగా ఉందని చెప్పి మన రామచంద్రపురం ఫేమస్ అయిన ఆటోస్ తీసుకున్నాం. థమ్స్అప్ ఎందుకన్నా ఇదే బెస్ట్ మన తెలుగు వాళ్ళు. మా daddy వాళ్ళు చిన్నప్పుడు ఈ ఆటోస్ 5 రూపీస్ అంట, ఇప్పుడు 10 రూపీస్ అయిపోయింది. నా ఫ్యూచర్లో ఎంత అయిపోద్దో ఏంటో. అయితే ఫైనల్గా కొవ్వూరు అయితే రీచ్ అయిపోయాం. ఇంతకీ కొవ్వూరు ఎందుకు వచ్చామంటే మా చుట్టాల గృహప్రవేశం అయితే ఉంది. ఇంకోండి, కొత్తగా ఇంట్లోకి అయితే వచ్చారు. ఈ ఫ్లాట్లో థర్డ్ ఫ్లోర్కి అయితే వచ్చారు. మన లంచ్ టైం అయిపోయింది కదా, ఫస్ట్ మన ఐస్ క్రీమ్తో స్టార్ట్ చేసాము. ఐస్ క్రీమ్ అయితే చాలా బాగుంది. ఫుడ్ కూడా రెడీ అయిపోయింది. బూరి, ప్రసాదం, పప్పు, పులిహోర, అన్ని ఐటమ్స్ ఉన్నాయి. మీరు ఏదైనా ఫంక్షన్కి వెళ్ళినప్పుడు మీకు వెజ్ భోజనాలు అంటే ఇష్టమా, నాన్ వెజ్ భోజనాలు అంటే ఇష్టమా? నాకైతే నాన్ వెజ్ భోజనాలే ఇష్టం, కానీ ఎంతైనా వెజ్ భోజనాలు కూడా భలే ఉంటాయి కదా. బూరి, పులిహోర, స్వీటు, హాట్, ఇంకా నాలుగైదు కర్రీలతో ప్లేట్ అంతా నిండిపోతుంది కదా. మా అమ్మకైతే ఇలాంటి వెజ్ భోజనాలు చాలా ఇష్టం అంట. మరి మీకే టైప్ ఇష్టమో కామెంట్ చేసేయండి. మరి ఆగండి ఆగండి, ఒక లైక్ సబ్స్క్రైబ్ చేసేయచ్చు కదా. ఐటమ్స్ సూపర్ ఉన్నాయి. ఈయనే గోప్రవేశంగా వచ్చిన మా మామ. ఇప్పుడు ఇల్లు చూద్దాం లోపలికి వెళ్ళి. ఒక బెడ్రూమ్, మాస్టర్ బెడ్రూమ్ అనుకుంటా. ఇక్కడే హోమం చేశారు. ఇంకోండి, మంచి స్మెల్ వస్తుంది. అంగోండి, అదంతా బాల్కనీ, అక్కడంతా బాల్కనీ, అదేమో లోపల కిచెన్. ఇంకోండి, కిచెన్ అయితే ఎలా ఉంది, పెద్దగానే ఉంది, చక్క మంచి పెద్దగా ఉంది కిచెన్ కూడా. ఇంకోండి, మళ్ళీ ఇక్కడ వాషింగ్ మిషన్ అవన్నీ పెట్టుకోవడానికి. ఇది ఒక చిన్న బాల్కనీ టైప్ లాంటిది. మళ్ళీ ఇది ఒక బెడ్రూమ్. మొత్తం 2 HPK bedrooms. ఇప్పుడు మేమైతే కొవ్వూరులో ఉన్న ఘోష్ పాదర క్షేత్రంకి అయితే వచ్చాం.
ఏంటి బాబు అన్న? ఇంకోసారి అన్న.
కొవ్వూరులో ఉన్న ఘోష్ పాదర క్షేత్రంకి అయితే వచ్చాం.
అమ్మ బాబాయ్.
ఇంకోండి, ఇక్కడ ఇంకోండి ఇలా ఉంది లోపల అయితే ఏదో ఒక గుడిలా ఉంది. ఇక్కడ ఆవుల్ని గోవుల్ని ఏదో పెంచుతారంట. ఇంకోండి ఇక్కడ పెద్ద గోదావరి నది ఉంది. భలే మంచి గాలి వస్తుంది. మంచి రిలీఫ్ అవడానికి ఇక్కడ వచ్చి కూర్చోవచ్చు ఈజీగా. మంచి రిలీఫ్ అయిపోవచ్చు, ఫ్రెష్ గాలి వస్తుంది మొత్తం. ఇక్కడ టెంపుల్స్ అన్ని ఇలా లైన్గా ఉన్నాయి. ఇక్కడ ఒక పక్కన ఒకటి పక్కన అలా టెంపుల్స్ అనేవి చాలా లైన్గా పక్క పక్కన ఉన్నాయి. ఇక్కడ అయితే మరి గాలి వస్తుంది, మంచి చల్ల గాలి, ఫ్రెష్ ఎయిర్ మొత్తం. ఇంకోండి భలే ఉంది గోదావరి మొత్తం. ఇప్పుడే ఆకలేస్తుందని చెప్పి అయేషా ఫాస్ట్ ఫుడ్ సెంటర్కి అయితే వచ్చాం. ఇంకోండి మనమైతే ఫ్రైడ్ రైస్ చెప్పాం, ఫ్రైడ్ రైస్ కూడా రెడీ అయిపోయింది. ఇంకోండి మన ఫ్రైడ్ రైస్ రెడీ అయిపోయింది. ఇంకోండి మన ఫ్రైడ్ రైస్ అయితే రెడీ అయిపోయింది. సేర్వా చట్నీతో అయితే ఇచ్చారు మనకి. ఇంకోండి మన ఫ్రైడ్ రైస్ రెడీ అయిపోయింది, టేస్ట్ చేసేద్దాం. బాబు టెంప్టింగ్ అని చూద్దాం. బాగుంది. అయితే కొవ్వూరు మసీద్ సెంటర్లో అయితే ఉంది ఈ Asia food fast food centre అయితే. అయ్యా మేమైతే కాకినాడ సేఫ్గా రీచ్ అయిపోయాం, ఫ్రెష్ కూడా అయిపోయాం. అందరూ వీడియో చూస్తున్నారు కానీ లైక్ సబ్స్క్రైబ్ చేయట్లేదు. ప్లీజ్ లైక్ సబ్స్క్రైబ్ చేయొచ్చు కదా. ఈ వ్లాగ్ అయితే ఇక్కడితో ఎండ్ చేస్తున్నాను మయ్యా. ఉంటాను మరి, జై హింద్.